హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఒకే రకం పిండితో మనం idly అండ్ dosa, అంతేకాకుండా ఒక వారానికి సరిపడా టిఫిన్స్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగా పొంగింది కదా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా బాగా పొంగిందండి పిండి వచ్చేసేసి. నేను ఇక్కడ మిక్సీలో వేస్తాను అనమాట. చాలామంది మిక్సీలో వేసే సరిగ్గా పొంగదు కదా, మెదుపు సరిగ్గా రాదు అండ్ పిండి కూడా ఆటు రాదు అని అంటూ ఉంటారు. అలా కాదండి, మిక్సీలో వేసుకున్న పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ముందుగా నేను ఇక్కడ idly ప్రిపేర్ చేశానండి. ఇదే పిండితోటి idly అలాగే dosa అనమాట. రెండు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే రెండు రకాల చట్నీస్ కూడా చూపించబోతున్నాను. వీటి కాంబినేషన్ చట్నీస్ చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా. ఇడ్లీలు వచ్చేసేసి మనం పిండి ఇడ్లీలు అంటుంటాము ఎక్కువగా. ఇవి కర్ణాటకలో అలాగే తమిళనాడులో ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. ఆంధ్ర మన తెలుగు రాష్ట్రాలలో ఏంటంటే ఎక్కువగా మనం రవ్వ idly ఏ విధంగా చేసుకుంటుంటామో ఇక్కడ వచ్చేసేసి ఇలా బియ్యం పిండి ఇడ్లీలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారనమాట. చాలా స్మూత్గా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి, లేయర్ లేయర్లు చాలా స్మూత్గా ఉంటుంది idly మాత్రం. నార్మల్గా ఒక్క idly తినే దగ్గర మినిమం ఈజీగా ఒక డజన్ ఇడ్లీలు తినేస్తారనమాట. అంత మెత్తగా ఉంటాయి, మనం తిన్నట్టు కూడా తెలీదు, అంత టేస్టీగా కూడా ఉంటాయి idly. అండ్ ఇక్కడ వచ్చేసేసి dosa అనమాట. dosa కూడా మనం క్రిస్పీ కావాలనుకుంటే క్రిస్పీ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా సెట్ dosa, ఊతప్పం, ఇలా ఎన్ని స్టైల్ కావాలంటే అన్ని స్టైళ్ళు. dosa అనే కాదండి, గుంత పొంగనాలు కానీ బోండాలు కానీ అలానే ఊతప్పం అంటుంటాం కదా, అది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనం ఒకే పిండితో మనం చాలా రకాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో మాత్రము ఒక రెండు రకాలు చూపిస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చేసేసి ఒక 1 వీక్ మొత్తం ఈ పిండితో ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అనేది చూపిస్తాను అనమాట. ఇక్కడ idly అండ్ చట్నీ, మనకి idly కాంబినేషన్గా చట్నీ అండ్ dosa కాంబినేషన్గా కూడా చట్నీ చూపిస్తాను ఈ వీడియోలో వచ్చేసేసి. నెక్స్ట్ డే అండి, నాకు చాలా బాగా పొంగింది పిండి వచ్చేసేసి. నేను ఇక్కడ కొద్ది క్వాంటిటీ మాత్రమే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను అనమాట. మెయిన్ వీడియో కోసమే ఇక్కడ నేను ఈ పిండి అనేది ప్రిపేర్ చేశాను. పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, మనకి ఏం టిఫిన్స్ చేసుకోవాలి, మార్నింగ్ అడావుడు లేకుండా ఏం ప్రిపేర్ చేయాలి అని కంగారు పడకుండా ఈ విధంగా ఒకే రకం పిండితో మనం వీక్ మొత్తం సెట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ముందుగా ఇక్కడ మినప్పప్పు అండ్ బియ్యం నానపెట్టుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసేసి ఇక్కడ మినప్పప్పు నార్మల్ గుండుపప్పు తీసుకున్నానండి. మనం పొట్టుపప్పు కూడా తీసుకోవచ్చు, కానీ ఇడ్లీలు ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, కొంచెం నల్లగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ నేను గుండుపప్పుతో చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి బియ్యం. బియ్యం అనేది కొంచెం పొట్టిగా ఉంటాయండి, వీటిని idly రైస్ అంటారనమాట. ఎక్కువగా ఏంటంటే కర్ణాటకలో ఇంతకుముందు ఏంటంటే రేషన్ బియ్యంగా కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. వీటికి డిమాండ్ పెరగడంతో ప్రస్తుతానికి బయట సేల్ మాత్రం చేస్తారు, రేషన్ బియ్యంగా ఇవ్వట్లేరు అనమాట. ఇవి రేషన్ బియ్యం అంటే కొంచెం లడ్డుగా పొడుగ్గా ఉంటాయి కదా, ఇక్కడ ఏంటంటే ఇవి ఇచ్చేవాళ్ళు ఫస్ట్లో. ఇప్పుడు ఏంటంటే వీటికి డిమాండ్ పెరగడంతో ఇవి ఇవ్వట్లేరు. మనం ముందుగా పప్పు నానబెట్టుకుందాము. ఇక్కడ నేను మినపప్పు వచ్చేసేసి ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటారండి మినపప్పు అండ్ బియ్యం నానపెట్టుకోవడము. ఏంటంటే ఒక కప్పుకి కొంతమంది 2 కప్పులు వేసుకుంటుంటారు, 3, 4, 5, 6 కప్పుల వరకు కూడా వేసుకుంటుంటారనమాట.
కానీ నేను మాత్రం ఏంటంటే 3 లేదా 4 కప్పుల కంటే ఎక్కువ బియ్యం యూస్ చేయను. ఇక్కడ వచ్చేసేసి నేను ఒక కప్పుకి 4 కప్పుల వరకు యూస్ చేస్తున్నాను బియ్యం వచ్చేసేసి. మరి 5-6 వేసుకుంటే ఏంటంటే మనకి ఆ టేస్ట్ అనేది తెలియదండి, మినపప్పు టేస్ట్ అనేది అస్సలు తెలియదు అనమాట. కొన్ని కొన్నిసార్లు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక కప్పుకి 4 కప్పులు అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మినపప్పు బియ్యం అండ్ క్లీన్ చేసేసుకొని నానపెట్టేసేసుకున్నాను. ఇవి మినిమం 6 నుంచి 7 గంటల వరకు నానితే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇవి క్లీన్ చేసేసి ముందుగా నానపెట్టేసుకున్నానండి. నార్మల్గా మనం దోశలోకి కొద్దిగా మెంతులు వేసుకుంటుంటాం కదా, కానీ ఇందులోకి మెంతులు అనేది వేయకూడదు. ఎందుకంటే మనము వీటితో idly కూడా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం చేదులాగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు వచ్చేసేసి. అందుకని చెప్పేసి ఇక్కడ నేను మెంతులు అనేది వేయట్లేదు. నెక్స్ట్ ఇవి నానిన తర్వాత నెక్స్ట్ అటుకులు అనమాట. పిండి పట్టుకునే దానికి ముందల ఒక 5 మినిట్స్ ముందల అటుకులు కూడా నానపెట్టుకుంటున్నాను. అటుకులు వచ్చేసేసి ఒక హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. అటుకులు వేసుకోవడం వల్ల మెదుపు అనేది చాలా బాగా వస్తుంది. కొంతమంది ఏంటంటే నైట్ మిగిలిపోయిన అన్నం అవి వేస్తూ ఉంటారు. మనం 1 వీక్ మొత్తం ప్లాన్ చేసుకునేటప్పుడు అన్నం వేసుకుంటే ఏంటంటే 1 వీక్ వరకు మనము అన్నం అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది కదా, అది హెల్త్కి అనేది అంత మంచిది కాదనమాట. అందుకని నేను ఎక్కువగా అటుకులు అనేది ప్రిఫర్ చేస్తాను. కొంతమంది ఏంటంటే ఇందులోనే ఒక పావు కప్పు వరకు పచ్చెనపప్పు అలా యాడ్ చేస్తూ ఉంటారు. మన ఇష్టం అండి, అది కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా నానపెట్టుకున్నవన్నీ ఒకే దాంట్లో కలిపేసుకుంటున్నాను అనమాట. మినప్పప్పు, బియ్యము, అటుకులు ఇవన్నీ ఒకే గిన్నెలో వేసేసుకొని కలిపేసుకొని నేను ఇలానే మిక్సీ పట్టుకుంటాను. కొంతమంది విడివిడిగా కూడా పట్టుకుంటారనమాట. మెదుపు సరిగ్గా రాదని చెప్పేసి బియ్యం సపరేట్ మిక్సీ పట్టేసుకుంటారు, కొంతమంది ఇట్లా పట్టేసుకుంటారు. నేను మాత్రం ఇలానే ప్రిఫర్ చేస్తాను. మనం ఇలా పట్టుకోవడం వల్ల మినప్పప్పు, బియ్యము ఇవంతా ఈక్వల్గా గ్రైండ్ అవుతాయని నా ఉద్దేశము. అలా ఈక్వల్గా మెత్తగా అయితే ఏంటంటే మనకి పలుకు అనేది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట పిండి అనేది. మనం మిక్సీ జార్లో ఎంతైతే పిండి పట్టుకోగలమో అంత యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. మనం గ్రైండర్లో అయితే ఏ విధంగా పట్టుకుంటామో సేమ్ అదే విధంగా వస్తుందండి మెదుపు అనేది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. మనకి ఎంత వాటర్ అయితే అవసరం ఉంటుందో అంత వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా పట్టేసుకోవాలి పిండి అనేది. ఈ పట్టుకున్న పిండి అంతా నేను ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. చాలామంది మెదుపు రాదు అంటారు, కానీ మిక్సీ జార్లో అయితే చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఎక్కువ క్వాంటిటీ కేజీలు కేజీలు కాకుండా తక్కువ క్వాంటిటీలో నానవేసుకున్నప్పుడు కూడా మనం మిక్సీలో పట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా నేను ఇక్కడ పిండి మొత్తం పట్టేసి పెట్టేసుకున్నానండి. ఇందులో నేను నైటే ఉప్పు కలిపి పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని పిండిలో ఉప్పు కలిపేసేసుకుంటున్నాను. చాలామంది కలిపితే పొంగుద్ది పొంగుద్ది అని డౌట్స్ ఉంటాయన్నమాట. కలపకుండా అలానే వదిలేసి అలా అయితేనే బాగా పొంగుద్ది అని నెక్స్ట్ డే మార్నింగ్ అలా కలుపుకుంటుంటారు. నేనైతే మాత్రము అంటే నా వరకు మాత్రమే చెప్తున్నానండి, ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది కదా. నేనైతే మాత్రము నైటే కలిపి పెట్టేసేసుకుంటాను ఉప్పు అనేది. అలా కలిపి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పిండికి అనేది పర్ఫెక్ట్గా ఉప్పు పడుతుందని నా ఉద్దేశం అనమాట. కలిపేసేసి ముందు రోజు నైట్ అలా వదిలేసేసాను బయటనే. మనకి ఎక్కువ పొంగదండి, మరి గ్రైండర్లో అంటే ఫుల్గా ఎక్కువ మెదుగుతుంది కాబట్టి అంటే ఎక్కువ టైం పడుతుంది గ్రైండర్లో మనం వేసుకుంటే పిండి. మిక్సీలో అయితే చాలా తక్కువ టైంలో గ్రైండ్ చేసేసుకోవచ్చు కదా. మనకి మిక్సీలో కంటే గ్రైండర్లో వేసింది ఏంటంటే ఎక్కువగా పొంగిపోతుంది అనమాట. మన మిక్సీలో అనేది అంత అయితే పొంగదు, మనకి పొంగుతుంది కానీ మనకి ఎంతవరకు పొంగాలో అంతవరకే పొంగుతుంది, మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. అదే మనం ఇది గ్రైండర్లో వేసుకున్నాం అనుకోండి, మరి బయట పెట్టేసుకుంటే ఎక్కువగా పొంగి త్వరగా పుల్లగా అయిపోతుంది అనమాట. గ్రైండర్లో పట్టింది ఏంటంటే అప్పటికప్పుడు వేసుకోవడానికి కూడా మనకి దోశలు అవి పర్ఫెక్ట్గా వస్తాయి. కానీ మిక్సీలో పట్టుకుంది ఏంటంటే మనము ఇది అనేది కొంచెం ఒక నైట్ అంటే 6 to 7 hours అలా వదిలేయాలన్నమాట. నాకు ఇది బాగా పొంగింది. పిండి అంతా ఒకసారి కలిపేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం కలిపేసేసి మనకి ఇడ్లీకి ఎంత పిండి అయితే అవసరమో అంత పిండి యూజ్ చేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవచ్చు. మనకి మెయిన్ ఏంటంటే ఇడ్లీకి అనేది కొంచెం తిక్కుగా ఉండాలి పిండి. మనకి దోశకి పలసగా ఉన్న పర్లేదు కానీ ఇడ్లీకి అనేది కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లూజ్గా ఉంటే మనకి ఇడ్లీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మరీ లూజ్గా ఉన్నాయనుకోండి మరీ గంజి గంజిగా అయిపోతాయి అన్నమాట ఇడ్లీలు. గట్టిగా ఉన్నాయని పిండి గట్టిగా ఉంటే మనకి ఇడ్లీలు కూడా అంతే గట్టిగా వస్తాయి అన్నమాట. నేను ఆల్రెడీ నా వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను, పిండి అనేది మనం ఎంత బాగా కలుపుతామో ఇడ్లీలు కానీ దోశలు కానీ ఈ వడలు కానీ ఏదైనా సరే మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అందుకని నేను ఇక్కడ పిండి అంతా బాగా ఒక 2 minutes మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మనం కల్లుప్పు వేసుకున్నాం కదా, కరగడానికి నైట్ అంతా టైం పడుతుంది. ఆ కరిగిన చోట అక్కడక్కడే ఉండిపోకుండా ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను పిండి అనేది. ఇలా కలుపుకున్న పిండిని మనకు కావాలనుకుంటే సపరేట్ పెట్టేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా ఇడ్లీలు మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను, నాకు ఈ థిక్నెస్ సరిపోతుందండి. నేను ఫస్ట్ ఇడ్లీలు ప్రిపేర్ చేసుకుంటాను. ఇడ్లీ ప్లస్ ఈ ఇడ్లీ కాంబినేషన్ చట్నీ కూడా చూపిస్తాను ఈ వీడియోలో వచ్చేసేసి, చాలా బాగుంటుందండి. అలాగే మన ఛానల్ వచ్చేసేసి ఇన్స్టెంట్ ఇడ్లీలు కూడా ఉన్నాయండి. రవ్వ idly, అలాగే నార్మల్ పిండి idly అవి కూడా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇడ్లీలు మాత్రము చాలా మెత్తగా వస్తాయండి పర్ఫెక్ట్గా. మాకు పిండి ఇడ్లీలు సరిగ్గా ఇష్టం ఉండవు, మేము రవ్వ ఇడ్లీలు ఎక్కువగా తింటుంటాము అన్న వాళ్ళు కూడా ఇష్టంగా లొట్టలు వేసుకుంటూ తినేస్తారనమాట. అంత బాగుంటాయి ఇడ్లీలు వచ్చేసేసి. ఫస్ట్ వచ్చేసేసి ఇడ్లీ కుక్కర్లో వాటర్ పెట్టేసుకున్నానండి. వాటర్ మనకి కొంచెం వేడయ్యేలోపు idly పెట్టేసుకోవచ్చు. ఈ లోపు ఇడ్లీ ప్లేట్లకు వచ్చేసేసి ముందుగా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి.
మనం ఇదే పిండితోటి ఆలు మసాలా idly కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది చాలా బాగుంటుందన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తానండి. ఆ idly ఏంటంటే కొంచెం లైట్గా మనకి idly పిండి అనేది కొంచెం పుల్లపడాలన్నమాట. idly పిండి అనేది పుల్ల పడితేనే చాలా టేస్ట్ ఉంటుంది. దానికి వచ్చేసేసి ఫ్రెష్ idly పిండి అంటే అప్పటికప్పుడు పట్టుకున్న idly పిండి కంటే కొంచెం పుల్లబడ్డ idly పిండి చాలా బాగుంటుంది అనమాట ఆలు ఇడ్లీకి. నేను నెక్స్ట్ వీడియోలలో ఎప్పుడైనా చూపిస్తానండి. మొత్తం idly ప్లేట్లకి నేను కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత ప్లేట్లలో idly పిండి వేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీకు అబ్జర్వ్ చేసి తెలుస్తుందండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి, కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. మరి ఎక్కువ లూజ్గా ఉంటే మనకి గంజి గంజిగా వస్తాయి. మనకి కావాలనుకుంటే ప్లేట్ ఫుల్గా వేసేసుకోవచ్చు, లేదా హాఫ్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇడ్లీలు అనేది బాగా స్పంజీగా పొంగి వస్తాయి అనమాట. మనం హాఫ్ ప్లేట్ వేసుకున్నా కానీ బాగా పైదాకా పొంగి వస్తాయి అనమాట ఇడ్లీలు వచ్చేసేసి. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను నార్మల్ idly రైస్తో చూపిస్తున్నాను కదా, నార్మల్గా రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యంతో కూడా మనం ఇడ్లీలు అండ్ ఇలానే dosa ప్లానింగ్ కూడా చేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే మన ఛానల్ వచ్చేసి ఇన్స్టెంట్ రెసిపీస్, అలాగే స్నాక్స్ కానీ ఇలా చాలా ఉన్నాయండి కుకింగ్ బ్లాగ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. నేను పిండి మొత్తం పెట్టేసుకున్నాను. ఆ లోపు నీళ్ళు కూడా వేడైపోయాయి అన్నమాట idly కుక్కర్లోవి. నెక్స్ట్ ప్లేట్ పెట్టేసేసి ఇంకా మూత పెట్టేసేసుకోవడమే. మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి, 5 మినిట్స్ లోపే ఇడ్లీలు అనేవి ఉడికిపోతాయి అన్నమాట. మరి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ నేను మూత పెట్టేసేసుకున్నాను. మనకి idly రెడీ అయ్యేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చట్నీ వచ్చేసేసి నార్మల్ పచ్చి చట్నీ చేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా కల్లుప్పు, ఒక 3-4 వచ్చేసేసి వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ కప్ పల్లీలు, ఒక కప్ వచ్చేసేసి పుట్నాలు అనమాట. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. మనం ఇది ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చండి చట్నీ పౌడరు. అంటే ఈ విధంగా పౌడర్ చేసుకున్న చట్నీ పౌడర్ బాక్స్లో పెట్టుకొని ట్రావెలింగ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాతకి వాటర్ యాడ్ చేసేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనం ఈ పౌడర్ అనేది మనం నార్మల్గా ట్రావెల్ వెళ్తుంటాం కదా బయటకి ఎక్కడైనా, అప్పుడు ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళి నార్మల్ వాటర్ కలిపేసేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ లోపు నాకు idly కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుందండి బాగా పొంగాయి అనమాట idly వచ్చేసేసి. పిండి అనేది నేను హాఫ్ ప్లేట్ కంటే కొంచెం తక్కువగానే పెట్టుకున్నాను, మరి ఎక్కువగా వేయలేదు. ఇక్కడ idly రెడీ అయిపోయాయి, వేడివేడి idly. నేను ఒకటి తీసి చూపిస్తానండి మీకు. చాలా అంటే చాలా స్పంచీగా చాలా టేస్టీగా ఉంటాయి ఇడ్లీస్ అనేవి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎలా పొంగిందో, చాలా బాగా పొంగింది idly వచ్చేసేసి. చాలా స్మూత్గా ఉంటుందండి. నార్మల్గా మన స్పాంజ్ అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట idly వచ్చేసేసి. ఇక్కడ మీకు చూపిస్తున్న చూడండి ఎలా లేయర్ లేయర్లు ఉందో idly వచ్చేసేసి.
ఇప్పుడే తీసాను కదా, చాలా వేడిగా ఉందన్నమాట idly. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఎంత స్పంజీగా వచ్చాయి idly అనేది. మనం ఇది చల్లారిన తర్వాత తీసుకున్న సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. వేడి వేడిదే తీసుకోవాలని ఏం లేదు, సేమ్ అదే స్పంజినెస్ అలానే ఉంటుందన్నమాట. మనకి ఏమాత్రం టేస్ట్లో కూడా డిఫరెంట్ అనేది ఉండదు. చాలా బాగుంటాయి ఇడ్లీలు, ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మనం ఫస్ట్ టైం చేస్తున్నా కానీ మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఇడ్లీలు అనేది. మనం ఈ ఒక్క dosa batter ఉంటే సరిపోతుందండి. idly dosa batter నార్మల్గా బయట అమ్ముతూ ఉంటారు కదా, అది కూడా ఇదే బ్యాటర్ అనమాట. దీంతో మనము idly అండ్ dosa రెండు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఒక్క రకం పిండితో వచ్చేసేసి. ఇక్కడ రెడీ అయినవి నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకున్నాను అనమాట. idly విత్ దాని కాంబినేషన్గా మనకి ఇక్కడ పల్లీల చట్నీ తీసుకున్నాను. నార్మల్గా పచ్చి చట్నీ కాబట్టి కొంచెం లైట్గా పైనుంచి తాలింపు వేసి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి చట్నీ కాంబినేషన్తో idly వచ్చేసేసి. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ dosa చూపిస్తాను. ఇక్కడ నేను క్రిస్పీ dosa చూపిస్తానండి ప్రస్తుతానికి. నెక్స్ట్ వీడియో వచ్చేసేసి మనకు 1 వీక్ మొత్తం ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు, సెట్ dosa, అలాగే ఆనియన్ dosa, నెక్స్ట్ వచ్చేసేసి ఎగ్ dosa, ఇవన్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ dosa కాంబినేషన్గా నేను ఇక్కడ రెడ్ చట్నీ చూపిస్తాను అనమాట. పల్లీల చట్నీ వచ్చేసేసి ఆల్రెడీ ముందుగా చూసాం కదా మనం ఇడ్లీలోకి, అదే పల్లి చట్నీ ఇక్కడ సైడ్ పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ చట్నీ అనమాట. ఇక్కడ నేను కొద్దిగా పిండి అనేది సపరేట్ చేసుకుంటున్నాను. ఇడ్లీకి అనేది కొంచెం గట్టిగా ఉండాలి, అదే దోశకైతే కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. మళ్ళీ మనం idly వేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఆ పిండి అనేది idly రాదు వాటర్ యాడ్ చేసేసుకుంటే. అందుకని చెప్పేసి నేను సపరేట్ పిండి అనేది సపరేట్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల మనకు dosa అనేది వస్తుందన్నమాట. మరి అంత థిక్నెస్తో dosa వేస్తే చాలా మందంగా వస్తాయన్నమాట. అందుకని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని నేను ఈ పిండి అనేది పక్కకు పెట్టేసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఫస్ట్ వచ్చేసి చట్నీ చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి పచ్చెనపప్పు అనమాట. కొద్దిగా జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి వచ్చేసేసి మనం కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3-4 తీసుకుంటున్నానండి ఎండుమిర్చి వచ్చేసేసి. ఎండుమిర్చి ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్ యాడ్ చేసుకోవాలి. మనము ఈ చట్నీ కావాలనుకున్నా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ముందుగా పల్లీల చట్నీ ఉంది కదా అదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఏ చట్నీ అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది దోశలోకి. నెక్స్ట్ ఆనియన్ కొంచెం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ యాడ్ చేసుకున్నాను. మన పచ్చెనపప్పు మినపప్పు వచ్చి మరి ఈ రెడ్డిష్గా వేగన అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఆనియన్ వేసుకొని, ఆనియన్ అనేది కొంచెం మెత్తబడ్డ తర్వాత, అంటే కొంచెం లైట్గా పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ టమోటా యాడ్ చేసుకున్నాను. టమోటా వచ్చేసేసి మీడియం సైజ్వి 2 తీసుకున్నాను. టమోటా యాడ్ చేసేసుకొని టమోటా ఆనియన్ ఇవి కొంచెం మగ్గాలి, మగ్గితేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చట్నీకి వచ్చేసేసి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ పట్టేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లు ఉంటాయన్నమాట చట్నీలకు వచ్చేసేసి. కొంచెం స్పైసీనెస్ కోసం ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నాను ఇందులోనే డైరెక్ట్గా. మనం ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి, కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట.
మనము ఇలా టమోటా చట్నీ కావాలన్నా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ముందుగా పల్లీల చట్నీ ఉంది కదా అది కావాలన్నా అది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట దోశలోకి. లేదా ఒకేసారి చట్నీ ప్రిపేర్ చేసుకున్నా కానీ దోశలోకి ఇడ్లీలోకి రెండిట్లలో బాగుంటుంది. కొంచెం మెత్తబడ్డ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం మిక్సీలో వేసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. నాకు ఇక్కడ సరిపోయింది, సేమ్ ఆ టమోటాలు ఆనియన్స్ వాటితోటి సరిపోయింది అనమాట. కొంచెం లూజ్గానే ఉంది, మరి ఎక్కువ వాటర్ వాటరీగా కావాలనుకున్నా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం తాలింపు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి దోశ, ముందుగా దోశ వేసుకోవడానికి పెనం పెట్టేసుకున్నానండి. పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత దోశ వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఐరన్ రాక్ పెనం యూజ్ చేస్తున్నాను. ఇది చల్లగా అయిపోయిన తర్వాత, చల్లగా ఉన్నప్పుడు దోశ వేసుకుంటే ఏంటంటే మనకి దోశ అనేది పెనం కతుక్కుపోతుంది. అందుకని చెప్పేసి బాగా పెనుము వేడెక్కిన తర్వాత దోశ వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట దోశ వచ్చేసేసి. ఇక్కడ నేను ముందుగా దోశ వేసుకున్నాను ఒక దోశ. మనం ఈ పిండితోటి క్రిస్పీ దోశ కావాలన్నా వేసుకోవచ్చు, సెట్ దోశ మెత్తగా ఉంటాయి కదా అవి కావాలన్నా వేసుకోవచ్చు. నార్మల్గా పల్లెటూర్లలో వేసుకుంటూ ఉంటాం కదా కొంచెం థిక్నెస్గా దోశలు, సెట్ దోశ కాకుండా ఇలా పల్చటి దోశ కాకుండా నార్మల్ దోశలు వేసుకుంటుంటాం కదా అవి కావాలన్నా మనం ఎనీ టైప్ ఏ టైప్ అయినా సరే దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనము చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు పిండితోటి. నేను ఒక సైడు కాల్చుకున్న తర్వాత రెండో సైడ్ అలా వేసేసి తీసేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఈజీగా క్రిస్పీ క్రిస్పీ దోశలు రెడీ అయిపోయాయి అనమాట. చాలా ఈజీ అండి ప్రాసెస్ అనేది. పిండి ఒక్కటి పట్టి పెట్టుకుంటే చాలు, మనం ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకెన్ని రకాలు ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ నేను నెక్స్ట్ ఇంకొక దోశ వేసుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే idly పిండికి కొంచెం తిక్కుగా ఉండాలి, మనకి దోశ పిండికి వచ్చేసి కొంచెం పల్చగా ఉండాలండి పిండి. అదే idly పిండికి ఏ విధంగా యూస్ చేస్తామో అదే థిక్నెస్ యూస్ చేస్తే మనకి దోశ అనేది కొంచెం థిక్గా వస్తుందన్నమాట. ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేసి వేసుకున్నాం కదా, మనకి దోశలు అనేది బయట హోటల్ స్టైల్లో పల్చగా వస్తాయి. మనకి idly అండ్ దోశ రెండు మనం అని అదే టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అన్న చేసేసుకోవచ్చు. సపరేట్ ఇడ్లీకి సపరేట్ పిండి పట్టుకోవాలి, దోశకి సపరేట్ పిండి పట్టుకోవాలని లేకుండా ఒకే పిండితో మనం దోశ అండ్ idly రెండు రకాలు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట చాలా తక్కువ టైంలో. ఇక్కడ సెకండ్ దోశ కూడా వేసుకున్నాను చూడండి, ఎంత పల్చగా వచ్చిందంటే దోశ మనకి చాలా పల్చగా వస్తుంది. మన హోటల్ స్టైల్లో ఏ విధంగా మనకి దోశ ఉంటుందో సేమ్ అదే విధంగా వస్తుందన్నమాట. మనకి ఇక్కడ రెడీ అయిపోయింది దోశ. చట్నీ కూడా మనం ముందుగా తాలింపు పెట్టేసేసి పెట్టుకున్నాం కదా, చట్నీ రెడీ అయింది. నేను సపరేట్ ప్లేట్లోకి తీసేసుకున్నానండి దోశలు మొత్తము. దీని కాంబినేషన్ చట్నీ కూడా మనకి రెడీగా ఉందన్నమాట. మనం ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీతో ఈజీగా తీసుకోవచ్చు అనమాట. దోశలు ప్రిపేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి, చాలా ఈజీగా ఉంటుంది ప్రిపరేషన్ వచ్చేసి. అలాగే ఈ వీడియోలో ఎలా అనిపించిందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.